ఒక ఉత్తమ విద్యార్థిగా విద్యార్థి తీర్చిదిద్దబడాలి అంటే ఆ పాఠశాలలో ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు ఉండి తీరాలని, అలాగే మనం ముఖ్యంగా ఉపాధ్యాయులు విద్యార్థులు మూడు రకాలుగా ఉన్న నేపథ్యంలో కింద స్థాయి విద్యార్థులపై ఎలా దృష్టి సారించాలి, ఉన్నత శిఖరాలకు విద్యార్థులు ఎదగాలంటే ఉపాధ్యాయులు ఏం చేయాలి, ఇలా కాకినాడకు చెందిన ఉపాధ్యాయులు కేఎస్ఎన్ వివరించారు. ప్రస్తుతం రాష్ట్రం, దేశం, ప్రపంచం బాగుండాలి, అభివృద్ధి చెందాలంటే విద్య ద్వారానే జరుగుతుందని ఆయన తెలియజేశారు. నేటి బాలురే రేపటి పౌరులుగా ఉండాలంటే విద్యార్థులు ఎదగాలని, విద్యార్థులు ఎదగాలంటే ఉపాధ్యాయులు కష్టపడి బోధించాలని, బోధనలో సైతం అనేక రకాల బోధనలు ఉంటాయని ఉపాధ్యాయులు కేఎస్ఎన్ తెలియజేశారు.
ఉపాధ్యాయుడు అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వారసుడు. అలా అనుభూతి పొందుతూ ఉపాధ్యాయుడు క్లాస్ రూములో నైతిక విలువలతో కూడిన గుణాత్మక విద్య అందించడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాడు. సమయ పాలన అంటే పంక్చువాలిటీ, రోజు స్కూల్కి రావడం అంటే రెగ్యులారిటీ, ఈ మూడు విషయాల మీద శ్రద్ధ వహిస్తూ విద్యార్థిని విద్యార్థులను తరగతులకు రప్పించుకొని మరి వారికి విద్యతో పాటు మనోవికాసానికి కావలసిన అనేక కార్యక్రమాలు అంటే essay writing, elocution competi competition and skills ప్రణాళికలు రచించాలంటే దానికి కావాల్సిన స్కిల్స్ నేర్పాలంటే కొన్ని గేమ్స్ ఉన్నాయండి, చెస్ అది దాని మీద కూడా తర్ఫీదిస్తూ విద్యార్థిని విద్యార్థుల్ని చక్కగా తయారు చేసి సమాజ అభివృద్ధి కోసం మరి ఫ్యూచర్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా తయారు చేసి చక్కగా చేస్తున్నారు.
అయితే విద్యార్థులు ముఖ్యంగా మూడు రకాలుగా ఉన్న విద్యార్థుల్లో ముగ్గురిని కలుపుకుంటూ వెళుతూ కింద స్థాయి విద్యార్థులపై ప్రతి ఉపాధ్యాయుడు పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని, చదువుకోకపోతే ఏ విధంగా జీవితం ఉంటుంది, చదువుకోవడం ద్వారా జీవితం ఎంత ఎత్తుకు ఎదు ఎదుగుతుంది, ముఖ్యంగా దేశానికి, ప్రపంచానికి, ముఖ్యంగా తల్లిదండ్రులకు, గ్రామానికి చదువుకోవడం ద్వారా విద్యార్థుల పేరు ఏ విధంగా తెస్తారు, ఇలా అర్థం కాని వయసులో ఉన్న విద్యార్థులకు తనదైన శైలిలో వివరించి వారిని పూర్తి స్థాయిలో విజయవంతంగా నడిపించడమే ఉపాధ్యాయుడి యొక్క ముఖ్య లక్ష్యమని, లక్షణమని ఉపాధ్యాయులు కేఎస్ఎన్ పేర్కొన్నారు.
పాఠ్యాంశాన్ని సవివరంగా వివరించడానికి ఉత్తమ ఉపాధ్యాయుడు ముందు రోజు ప్రణాళికలు సిద్ధం చేసుకొని ప్రిపేర్ అయ్యి వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పి వాళ్ళని సంతృప్తిపరిచేవాడే మంచి ఉపాధ్యాయుడు. మరి విద్యార్థిని విద్యార్థుల్లో ఎవరైనా బాధపడుతుంటే బాధపడకూడదు. ఎవరైనా సరే క్లాస్ రూమ్లో నన్ను పట్టించుకోవట్లేదు ఎవరైనా అంటే అలా మీరు అనకూడదు. ఎందుకంటే బట్టల షాపులో బట్టలు కొని ఇష్టపడని బట్టల్ని ఇంకొకరు కొంటారు. అలాగే నీకు ఎవరైనా ఇష్టం లేకపోతే నీకు ఇష్టపడిన వస్తారు, వారితో సంతోషంగా హాయిగా ఉండు అని చెప్తారు. అలాగే ఎవరైనా సరే గర్వంగా ఉండకూడదు. అలాగే బాధలు ఉన్నాయని చెప్పేసి సో కృంగిపోకూడదు. ఎందుకంటే లైఫ్ని వాకింగ్ లెగ్స్తో తీసుకోమంటారు ఉపాధ్యాయుడు. ఎందుకంటే నడిచేటప్పుడు ఒక కాలు ముందుకుంటుంది, ఒక కాలు వెనక్కుంటుంది. ముందున్న కాలు నేను ముందున్నానని చెప్పేసి గర్వపడదు, అలాగే వెనకున్న కాలు నేను వెనకున్నానని చెప్పేసి కష్టపడకూడదు. ఎందుకంటే ఒక్క క్షణంలోనే నడిచేటప్పుడు వెనకాల ముందుకు వస్తుంది, ముందు కాలు వెనక్కి వస్తుంది. అలా అలా అది ఆలోచించుకొని ఎప్పుడూ కూడా బాగా గర్వపడకూడదు, అలాగే బాధలు దగ్గర కృంగిపోకూడదు. ఇంకొక విషయం ఏంటంటే జీవితాన్ని చక్కగా చూసుకోవడానికి ఒక చక్కటి ఉదాహరణ ఎప్పుడూ ఉపాధ్యాయుడు ఇన్స్పైర్ చేస్తుంటాడు విద్యార్థుల్ని. ఎలా అంటే మనం ఎప్పుడు కూడా ఎవరైతే ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, అందరినీ సంతోష పెట్టాలని చెప్పి చెప్పి చెప్తుంటారు. ద్వేషించేటప్పుడు ఎవరిని కూడా ద్వేషించకూడదు అంటారు. అందరినీ కూడా అందరూ కావాలని అనుకోవాలి. ఎందుకంటే సూర్యుడు చంద్రుడు కూడా ఎవరు కావాలంటే మనం చెప్పలేం. సూర్యుడు పగల వెలుగునిస్తాడు, చంద్రుడు రాత్రుడు వెలుగునిస్తాడు. మరి ఇద్దరూ కావాలి, ఇద్దరిలో ఎవరొక్కరైనా సరే ఆ వెలుగుతనాన్ని ఆపితే మొత్తం ప్రపంచం అంతా కొంత అతలాకుతలం అయిపోతుంది. సో అందరూ కావాలని కోరుకునే మంచి ఆలోచన నీకు ఉండాలి అని చెప్తూ మరి చేయాలి. అలాగే పేదవాళ్ళకి మరి ఫలహారం పంచిపెట్టడం అని అలాంటి సేవా కార్యక్రమం చెప్పడం ద్వారా విద్యార్థిని విద్యార్థుల్లో ఈ ఉపాధ్యాయుడు మరి పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కూడా మనం పాటుపడాలని ఉపాధ్యాయుడు చెప్పాడు కాబట్టి అది కూడా అలవాటు చేసుకుంటారు.